చాలామంది విశ్వాసులు, దేవుణ్ణి ఎరిగిన వారు, దేవునితో నడుస్తున్నవారు, దేవుడు అంటే ప్రాణమని చెప్పుకుంటున్నవారు కొన్నిసార్లు వారు బలహీనులైపోతున్నారు. కొన్నిసార్లు వారు వారి నోటి గుండా ఏ మాట అయితే అనకూడదో ఆ మాట వారు పలుకుతున్నారు. ఏమేమి పలుకుతున్నారో కొన్ని మాటలు మీ ముందు ఉంచాలనుకుంటున్నాను, దయచేసి గమనించండి. కొంతమంది ఇలాగంటారు, నేను ఏమీ చేయలేను, నేనేం చేయలేను అనే మాట అంటారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో అంటాడు, నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను. కాబట్టి నేనేం చేయలేను అనుకోవద్దు. నన్ను బలపరచువాని యందు నేను సమస్తం చేయగలనని వాక్యము స్పష్టంగా రాయబడి ఉంది. కొంతమంది ఇలాగంటారు, నాకేమీ తెలియదు, నాకేమీ తెలియదు. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, నాకేమీ తెలియదు, నా దగ్గర ఏమీ లేదు అనే రెండు కోణాల్లోనూ మాట్లాడుతున్నామేమో. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనంలో అంటాడు, దేవుడు తన ఐశ్వర్యం చొప్పున ప్రతి అవసరము తీర్చునని ఉంది. నీవు నా దగ్గర ఏమీ లేదు అనే కోణంలో నువ్వు అనుకోబాక. కొంతమంది ఇలాగంటారు, నేను భయపడుతున్నాను, నాకు ఎక్కువగా భయం ఉంది అని చెప్పేసి అంటున్నారు. పిల్లలు అంటారు, పెద్దవాళ్ళు అంటారు. తిమోతికి రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 7వ వచనంలో, దేవుడు మనకు పిరికితనం కలిగిన ఆత్మ ఇవ్వలేదు, ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మను, శక్తిని దేవుడు మనకిచ్చాడని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి నేను భయపడుతున్నాను అనేది ఎప్పుడు నువ్వు అనొద్దు. కొంతమంది ఇలాగంటారు, నాకు విశ్వాసము తక్కువ ఉందండి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 3వ వచనంలో అంటాడు, దేవుడు ఎవరికి ఎంత పరిమాణము చొప్పున ఇవ్వాలో అంత పరిమాణం చొప్పున వారికి ఇచ్చి ఉన్నాడంట. కాబట్టి నువ్వు ఎప్పుడు నేను అవిశ్వాసిగా ఉండటానికి నువ్వు ప్రయత్నం చేయబాక. కొంతమంది నేను బలహీనుడును, నా దగ్గర బలం లేదు, నా దగ్గర శక్తి లేదు అని చెప్పేసి అనుకుంటా ఉంటారు. కీర్తన గ్రంథం 18వ అధ్యాయం 1వ వచనంలో భక్తుడు అంటాడు, దేవుడే నా బలము అంటాడు. కాబట్టి దేవుడు నీకు బలంగా పెట్టుకో, దేవుడు నీకు సహాయం చేస్తాడు. కొంతమంది విశ్వాసులు సాతాను ఎంత గొప్పవాడు అనుకుంటున్నాం, సాతాను ఎంత శక్తిమంతుడు, సాతాను కంటే మనం పెద్ద భక్తులమా, వాడు యేసు ప్రభుని శోధించాడు, యోబును శోధించాడు అంటారు. ప్రియులారా, దేవుని వాక్యం సెలవిస్తుంది. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 4వ వచనములో, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాడి కంటే గొప్పవాడు.
గొప్పవాడు మనలో ఉన్నాడనే సంగతి నువ్వు గుర్తుపెట్టుకో. నేను ఓడిపోతున్నాను అని చెప్పేసి కొంతమంది అంటారు. నేను ఓడిపోయే స్వభావం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో 37వ వచనంలో స్పష్టంగా చెప్పాడు, క్రీస్తు ద్వారా మనము విజయము పొందుచున్నామని. క్రీస్తు యొక్క శక్తి కలిగిన ఆత్మ ద్వారా మనం విజయం పొందుతున్నాము. కొంతమంది ఇలాగంటారు, నాకు జ్ఞానము తక్కువ, నాకు జ్ఞానము లేదు, చదివింది నాకు తెలియట్లేదు, నాకు జ్ఞాపశక్తి లేదు అని చెప్పేసి కొంతమంది అనుకుంటారు. ప్రియులారా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 30 వచనంలో క్రీస్తే జ్ఞానము ఇచ్చేవాడని, క్రీస్తే జ్ఞానము ఇచ్చేవాడు. కొంతమంది నేను రోగినండి, నాకు అనారోగ్యము, నేనేం చేయగలుగుతాను, అనారోగ్యంతోనే బాధపడుతున్నాను. యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో 5వ వచనంలో ప్రభు వాక్యం సెలవిస్తుంది, నిశ్చయముగా మన రోగములను ఆయన భరించునని. కాబట్టి నువ్వు ఏ విషయంలో కూడా మరి నేను ఈ మాటలు అనొద్దని నేను మీకు తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా మీరు అనొద్దు, ఎన్నడూ నువ్వు అనకుండా దేవుడు ఉన్నాడని ధైర్యంతో ముందుకు వెళ్ళాలని నేను మీకు తెలియజేస్తున్నాను.